23 సంవత్సరాల అనుభవం ఉన్న కాంట్రాక్ట్ ఏఎన్ఎంలను ప్రస్తుతం పరీక్ష రాసిన తర్వాతనే రెగ్యులర్ చేస్తామని చెప్పడం సిగ్గుచేటని కాంట్రాక్ట్ ఏఎన్ఎంలు అన్నారు. శనివారం కామారెడ్డి జిల్లా కేంద్రంలో ఎలాంటి రాత పరీక్ష నిర్వహించకుండా తమను రెగ్యులర్ చేయాలని కోరుతూ సిఐటియు ఆధ్వర్యంలో కామారెడ్డి జిల్లాలో కాంట్రాక్ట్ ఏఎన్ఎంలు మున్సిపల్ కార్యాలయం వద్ద రాస్తారోకో నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మేము ఈ ఉద్యోగంలో చేరే సమయంలోనే పరీక్షలు రాసే ఉద్యోగంలో చేరడం జరిగిందన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో తాము ఎన్నోసార్లు తమను రెగ్యులర్ చేయాలని కోరిన ఈ ప్రభుత్వం చేయలేదని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే తాము రెగ్యులర్ అవుతామని ఎన్నో కలలు కన్నామని, ఈ ప్రభుత్వం కూడా గత ప్రభుత్వం మాదిరిగా వ్యవహరిస్తుందన్నారు. ఏ పనిలోనైనా అనుభవం ముఖ్యమన్నారు. కామాకు ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉందని దాని ఆధారంగానే తమను రెగ్యులర్ చేయాలన్నారు. ఏదో కారణం చెప్పి తమను ఈ ప్రభుత్వం తొలగించాలని చూస్తుందని, తమను రెగ్యులరైజేషన్ చేసే వరకు తమ ఉద్యమాన్ని కొనసాగిస్తామన్నారు.
లకు నేను కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. మాకు రాత పరీక్ష లేకుండా రెగ్యులర్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
చెప్పాలి, గట్టిగా మాట్లాడాలి. ఇప్పిస్తావా ఇప్పియవా? ఇప్పిస్తావా ఇప్పియవా మాట్లాడాలి. మరి సార్ సార్ ఆయన ఆయన సంకల్పించుకుని చేస్తారు. ఇంకా చాలా చాలా మంది ఉన్నారు. ఆ మేకకు గుర్తుకొచ్చింది. నేను గత సంవత్సరం చేసినప్పుడు ఎంతకంటే కొంత జాగ్రత్త ఆ ప్రభుత్వం కూడా రాపించుకోవాలి, కాళ్ళ రాడు చేశాను కాబట్టి తీపించుకోవడానికి నాకు టైం లేదు. సనాతన డిప్లొమా ఒక మిత్రులు అనేక రకాలుగా నన్ను కోల్పోతున్నారు.
పరీక్ష రాయడం, పరీక్ష రాయడం, పరీక్ష రాయడం.
ఫ్యామిలీకి మొన్న పదవి వచ్చినప్పుడు ఆమె ఇంట్లో పోయినప్పుడు.